హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది. ఏదో ఒక వచ్చిన వంటకం ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. అదే బూందీ మిక్చర్ అండి. తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. నా స్టైల్లో మీకు నేను చేసే విధానాన్ని చూపిస్తున్నాను చూడండి. కప్పు శనగపిండి తీసుకున్నాను. కప్పు శనగపిండి తీసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను, కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకున్నాను. అంటే కొద్దిగా కలర్గా కనిపించడం కోసం వేసుకున్నాను, అది మీ ఆప్షనల్. అలా చూడండి, వాటర్ వేసుకొని థిక్నెస్గా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాను. అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కళాయి పెట్టి ఆయిల్ పోసానండి. ఆయిల్ పోసిన తర్వాత ఇంకా హీట్ అవ్వాలి, ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత అగోండి, నేను నా దగ్గర అయితే బూందీ వేసుకున్న గరిటె అయితే లేదు. నేను నా దగ్గర ఉన్న జిబ్బరేకుతో, నేను అన్నం వాచుకున్న జిబ్బరేకుతో నేనైతే బూందీ మిక్చర్ వేస్తున్నాను. ఇది చూసి నవ్వుకోకండి, ఏదో ఇంట్లో ఏది ఉంటే అదే ఆ క్షణానికి అడ్జస్ట్ అవ్వాలి కదా, అందుకని చెప్పి సో నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా చూడండి, వేసిన తర్వాత ఇటువైపు రెండు వైపులు మొత్తం మనము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మనం బూందీ వేరే ప్లేట్లోకి తీసి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేని. అలా ఇంకా నెక్స్ట్ టైం కూడా అలాగే మొత్తం వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేయాలండి, మరీ ముద్ద ముద్దగా పడితే మళ్ళీ ఇంకా బాగోదు. ఏదో నాకు వచ్చే పద్ధతుల్లో నేనైతే మీకు చూపిస్తున్నాను. ఇలా చేస్తే క్రిస్పీగా ఉంటుందండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇంకా అలాగ రెండు వైపులు ఈవెన్గా మొత్తం కొద్దిగా గరిటె పెట్టి మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చూడండి, తీసేస్తున్నాను ఒక ప్లేట్లోకి. తర్వాత కొద్దిగా పల్లీలు, గుప్పెడు పల్లీల్ని తీసుకొని ఈవెన్గా వేపుకుంటున్నానండి. పల్లీలు కొద్దిగా కొద్దిగా సిమ్లో పెట్టి వేపుకోవాలండి, బాగా వేగుతాయి. పల్లీలు కూడా వేపి తీసేస్తున్నాను చూడండి. పల్లీలు వేపేసిన తర్వాత అవి కూడా ఒక బౌల్లోకి తీసుకుంటాను సపరేట్గా. ఇంకా నెక్స్ట్ ఏమో కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా చిత్తపప్పు చితగొట్టేసుకున్నానండి. చితగొట్టుకొని అవి మాడిపోకుండా ఇటువైపు అటువైపు తిప్పుకొని బాగా వేపుకోవాలండి. వేపుకొని అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత కరివేపాకు రెమ్మలు ఓ 3-4 వేసానండి. నా దగ్గర మరీ అంత ఎక్కువ లేదు, మేము ఉంటున్న దగ్గర కరివేపాకు అయితే అసలు కొనుక్కుందామన్నా దొరకదు. అది పక్కింటోళ్ళని మరీ దొంగతనం చేసి మరీ లాక్కొచ్చాను. చూడండి, నా దగ్గర ఉన్న కొద్దిగా కాజు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలు, కాజు తీసేసి అన్నీ ఈవెన్గా చల్లారాక ఇంకా బూందీలో చూడండి పల్లీలు వేస్తున్నాను. నెక్స్ట్ ఏమో తర్వాత కొద్దిగా అదే వేపుకున్న ఐటమ్స్ ఉన్నాయి కదా, నెక్స్ట్ ఏమో కాజు వేస్తున్నాను. అవి కూడాను కాజు వేసిన తర్వాత నెక్స్ట్ పల్లీలు, కాజు అండ్ వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసి చుట్టువైపులా గరిటతో ఈవెన్గా తిప్పుకోవాలి నీట్గా. తిప్పుకున్న తర్వాత దాని మీదకి ఇంకా కొద్దిగా లైట్గా మనకి రుచికి తగ్గట్టు కారం, కొద్దిగా ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ బ్యాటర్లో ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ సో చూసుకొని ఉప్పు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కారం మనం తినే తగ్గట్టు వేసుకొని ఈవెన్గా నాలుగు వైపులు ఫ్రై చేసుకోవాలండి. నాకు వచ్చిన స్టైల్లో అయితే నేను చేసుకున్నానండి. మేము ఉంటున్న దగ్గర తిందామంటే బయట కొనుక్కొని మిక్చర్ ఏం బాగోదు, అందుకని సో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye.